జాతీయ గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు 2024లో మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి విమర్శలు. మహాత్మాగాంధీ పల్లెలే ఈ దేశానికి పట్టుకొమ్మలన్నారు. కానీ కార్పోరేట్ల ఆగమనం వల్ల ఈ దేశంలో ఇప్పటికే సగం పల్లెటూళ్లు పల్లెదనం కోల్పోయి వట్టి ఊళ్లుగా మిగిలిపోయాయి. ఇవాళ మీరు 10 రాష్ట్రాల్లో ఎరువులు, మందులు లేకుండా సేంద్రియ వ్యవసాయం చేసే 115 ఉత్తమ రైతుల జంటలకు పుడమీ పుత్ర అవార్డు, వ్యవసాయ అనుబంధ రంగాల్లో పనిచేసే 35 మంది అధికారులకు, శాస్త్రవేత్తలకు, జర్నలిస్టులకు కిసాన్ సేవా రత్న అవార్డులు ఇవ్వడం చాలా సంతోషం. ఇవాళ వ్యవసాయంలో వ్యయం పెరిగింది, సాయం లేక రైతు మాయమయ్యే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు సాగు అంటే సంతోషం, ఇవాళ సంక్షోభం. అందుకే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం రైతన్న బ్రతుకు బాగు చేయాలని 25 లక్షల మంది రైతులకు సంబంధించిన 2 లక్షల రుణమాఫీ చేసినాం. సంక్రాంతికి ప్రభుత్వం రైతు భరోసా వేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువ కోసం బడ్జెట్ కేటాయించుకున్నాం. మల్లన్న సాగర్, కొండపోచమ్మ నుంచి బస్వాపూర్, గంధమల్ల ప్రాజెక్టుకు నీళ్లు తీసుకొచ్చి జిల్లా సస్యశ్యామలం చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి వివరించారు.
ఈరోజు ముఖ్యంగా మా బాబాయ్ గారికి, ఇంకా వెనక ఎవరు వాళ్ళ టీం అందరికీ ఇంత ఉన్నది. అసలు ఇంత పెద్ద చెప్పారంటే మీరు ఎప్పుడు టైం ఇస్తే ముఖ్యమంత్రి గారిని తీసుకుంటేవాడిని. ఎందుకంటే.